Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ 25వ భాగంలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య తినిపించు అన్నట్లుగా కళ్ళు ఆర్పటంతో ఆ పెరుగన్నం కలిపి చిన్న చిన్న ముద్దలు చేసి చిన్న పిల్లలకు పెట్టినట్లుగా పెట్టింది సుందరి. మొదటి ముద్ద తింటున్నప్పుడే ఆమెకు చాలా కష్టంగా నోరంతా చేదుగా అనిపించింది. అయినా సరే కష్టంగా ఒక్కొక్క ముద్ద దిగమింగింది సుందరి పెడుతూ ఉంటే. నార్మల్గా తనకి జ్వరం వచ్చినప్పుడు తన తల్లి ఒడిలో పడుకుని తన తండ్రి ఎంతో బుజ్జగించి భోజనం పెడుతుంటే తినేది కాదు. తన అన్నయ్య తన చుట్టూనే తిరుగుతూ టాబ్లెట్ మింగరా, తినకపోతే ఎలా అంటూ లాలించేవాడు. అలా ఎంతగానో తల్లిదండ్రుల ఇద్దరి మధ్య గారం చేస్తూ ఎప్పటికో అతి కష్టం మీద ఒక చిన్న టీ గ్లాస్ పాలు తాగి టాబ్లెట్ మింగటానికి ఇల్లంతా పీకి పందిరి చేసి గోలగోల చేసేది. అటువంటిది ఇప్పుడు తనకు తినాలి అని లేకపోయినా సరే అతి కష్టంగా వద్దు అనకుండా తింటుంది. తన తల్లిదండ్రుల ప్రేమ ఎక్కడా, ఇక్కడ పంజరంలో చిక్కుకొని ఆమె పడుతున్న అవస్థ ఎక్కడా, రెండింటికి అసలు కంపారిజనే లేదు. కానీ తను కంపేర్ చేసుకోవాలి అని కూడా ఇప్పుడు అనుకోవటం లేదు. ఆ క్షణం తన తల్లిదండ్రులు గుర్తుకు వచ్చినా వాళ్లకు మనసులోనే ప్రామిస్ చేసింది, నన్ను ఇలా తీసుకొని వచ్చిన వాడి పొగరు, ఏ డబ్బు ఉంది అని అహంకారం చూపించాడో ఆ అహంకారాన్ని అణిచి మీ దగ్గరకు వస్తాను అని. మరి అలా జరుగుతుందో లేదో ముందు ముందు చూడాలి. అలా సుమారు గంటసేపు నిదానంగా సుందరి భోజనం పెడుతూ ఉంటే అతి కష్టంగా గొంతు దిగను అంటూ మారం చేస్తున్నా సరే పెరుగన్నం తిన్నది. హిరణ్య తినటం అయిపోవటంతో సుందరి ఆమె పెదవులను తుడిచి పక్కకు వెళుతుంటే సుందరి అని చిన్నగా పిలిచింది హిరణ్య. అంతకు మించి ఆమె వాయిస్ పైకి రాలేదు. ఆ వాయిస్ కూడా సుందరికి క్లియర్గా వినిపించినట్లుగా వెనక్కి తిరిగిన సుందరి, ఏమైనా కావాలా మేడం అని అడిగింది. టాబ్లెట్ అని పెదవులు కదిలించటంతో 2 నిమిషాలు మేడం తీసుకొని వస్తాను అంటూ తన చేతిలో ఉన్న ప్లేట్ తీసుకొని వెళ్ళి తన ఇంటిలో పెట్టి ఫీవర్కి టాబ్లెట్, పెయిన్ కిల్లర్ ఉంటే అవి తీసుకొని వచ్చి హిరణ్యకు ఇచ్చింది. టాబ్లెట్ చూస్తేనే ఆమెను దూరం వెళ్ళిపోయే హిరణ్య ఇప్పుడు తనంతట తానే ఆ టాబ్లెట్ని మింగవలసిన సిచ్యువేషన్ తనకు ఎదురయ్యింది. కాసేపు రెస్ట్ తీసుకోండి మేడం, ఫీవర్ తగ్గిపోతుంది అంటే చిన్నగా బెడ్ మీద పడుకుంది. కానీ ఆమెకు కళ్ళు మూతలు పడటం లేదు. ఒళ్ళంతా ఒక్కటే నొప్పులు, తట్టుకోలేకపోతుంది.
హిరణ్య బాధని అర్థం చేసుకున్న సుందరి, టాబ్లెట్ మింగారు కదా మేడం, తగ్గిపోతుంది ఫీవర్. అలానే ఫీవర్ టాబ్లెట్తో పాటు పెయిన్ కిల్లర్ కూడా తీసుకొని వచ్చాను, మీరు వేసుకున్నారు కదా అని నవ్వుతూ చెప్పు. ఒక చిన్న పాపల హిరణ్యని బెడ్ మీద పడుకోబెట్టి ఆమెకు బ్లాంకెట్ కప్పి తోడుగా పక్కనే ఉంది. ఎలాగో అక్కడికి పగలు విక్రమార్క రాడు, సాయంత్రం 6 తర్వాతే వస్తాడు అని సుందరికి తెలియటంతో ఆమె విక్రమార్క పంచన చేరిన ఈ 3 రోజుల్లోనే నరకం చూస్తే ఆ నరకం నుంచి కాస్త విముక్తి పొందినట్లుగా ఒక అక్కలా సుందరి తనను చూసుకోవటంతో కొంతలో కొంత ఆమె మనసులో బాధ తీరకపోయినా రిలీఫ్గా అనిపించి కళ్ళు మాత్రం మూసుకుంది. టాబ్లెట్ల పవర్ వల్ల ఆమె నిద్రలోనికి జారుకుంది. ఇక్కడ హిరణ్య ఇలా ఉంది, మరి అక్కడ హిరణ్య తల్లిదండ్రులు అలానే పెళ్లి చేసుకోవాలి అనుకుని హాస్పిటల్ బెడ్ మీద ఉన్న హరీష్ సిచ్యువేషన్ ఏంటో ఒకసారి వెళ్ళి చూసి వద్దాం. వాళ్ళ ప్రాణానికి ఎటువంటి హాని లేదు. రాజేష్కి కాలిలో బుల్లెట్ దిగటం, హరీష్కి చేతికి బుల్లెట్ తగలటంతో పెద్దగా ప్రాబ్లం ఏమీ కాలేదు. కానీ 2 రోజులు హాస్పిటల్లో అబ్జర్వేషన్లోనే ఉంచి ఆ తర్వాత వాళ్ళని డిశ్చార్జ్ చేశారు. హిరణ్య అంటే హరీష్ పేరెంట్స్ ఇద్దరికీ కూడా ఒక రకమైన గుడ్ ఒపీనియన్ ఉండటంతో హిరణ్యని తప్పుగా అనుకోలేదు. అలాగా అని వాళ్ళ కొడుక్కి అలా జరగటంతో మరింతగా బాధపడ్డారు. రాజేష్కి కొన్ని రోజులు మీ లెగ్కి పూర్తి రెస్ట్ అవసరం, అప్పుడే మీరు త్వరగా రికవరీ అవ్వగలుగుతారు, లేదంటే మేం చెప్పలేం అని డాక్టర్స్ చెప్పటంతో రాజేష్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా. అందరూ ఇంటికి వచ్చిన తర్వాత రాజీకి చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఆ ఇంటిలో ఎప్పుడు హిరణ్యని పొగుడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు హిరణ్యకి అలా జరగటంతో దిగులుగా హిరణ్య గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండటం ఆమె మనసుకు ఎందుకో ఒక రకమైన సాటిస్ఫాక్షన్గా అనిపించింది. అది హిరణ్య అలా వెళ్ళిపోవటమో లేదంటే హిరణ్య గురించి వీళ్ళు ఆలోచిస్తూ బాధపడుతూ ఉండటమో తెలియదు. అదే రాక్షసానందం అంటారేమో. ఆనందంతో ఎప్పుడు ఇంటిలో పని కూడా విసుక్కుంటూ చేసే ఆమె ఆ రోజు చాలా ఆనందంతో చేసింది. కానీ తన భర్తకు అలా అయినందుకు బాధ ఉన్నా ఇంటిలో హిరణ్య లేదు అన్న ఆనందమే ఆమె ఫేస్లో ఒకంత ఎక్కువగానే ఉంది. రాజేష్ తన కాలు బాగోలేకపోయినా తన చెల్లెల గురించి ఎక్కువగానే ఆలోచిస్తున్నాడు. వాళ్ళు ఇంటికి వచ్చేసరికి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, ఏంటి మీ అమ్మాయి ఎవరితోనో లేచిపోయిందంట కదా పెళ్లి పీటల మీద నుంచి అని వెటకారంగా మాట్లాడారు. అక్కడ జరిగింది కల్లారా చూసినా కూడా తప్పంతా హిరణ్యదే అన్నట్లుగా ఒక ఆడపిల్లని ఒకడు తీసుకొని వెళ్ళినా కూడా ఆడపిల్లే అతడితో వెళ్ళిపోయినట్లుగా చిత్రీకరించి చుట్టూ ఉన్న జనం మాట్లాడుతూ ఉన్నారు.
ఆ మాటలకి వాళ్ళ మనసులు మరింత కష్టంగా గుండెగా రంపపు కోతగా అనిపించింది. వాళ్లకు నోరు తెరిచి ఇది అని సమాధానం కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ మాటలు వింటున్న రాజీకి అయితే ఏదో గెలిచినంత ఆనందం, సంతోషం. అది ఎందుకో మరి, దాన్నే శాడిజం అంటారు. ఏంటి అన్నయ్య గారు అని ఒకవైపు నుంచి ఒకరు అంటే, అక్కయ్య గారు మీ కూతురు పెళ్లిలో ఇలా జరిగిందే అని మరొకరు హిరణ్య తల్లిదండ్రుల్ని కాకుల్లా పొడుచుకు తింటున్నట్లుగానే వాళ్ళ మాటలతో తింటూనే ఉన్నారు. ఎప్పుడు డోర్స్ ఓపెన్ చేసుకుని ఎంతో దర్జాగా బ్రతికిన వాళ్ళకి ఇప్పుడు చాలా కష్టంగా ఉండటంతో వాళ్ళ మాటలు వినలేక ఆ డోర్స్ మూసేసి బాధతో తలలు దించుకోవలసిన సిచ్యువేషన్ వచ్చింది. అలా బరువు భారంగా 4 రోజులు గడిచిపోయాయి. హరీష్ని తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండటంతో అతడు చాలా స్పీడ్గానే కోలుకున్నాడు. అలానే రాజేష్కి కూడా అతని భార్య రాజీ మునుపటి కంటే కూడా చాలా కేర్ తీసుకుంటూ జాగ్రత్తగా తీసుకుంది. దానికి కారణం ఆ ఇంటిలో హిరణ్య లేదు. రాజేష్, హరీష్ ఇద్దరూ కూడా ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నారు. వాళ్ళు విక్రమార్క గురించి ఎంక్వైరీ చేయిస్తున్నారు. కానీ వాళ్ళకి విక్రమార్క గురించి ఎటువంటి చిన్న క్లూ కానీ న్యూస్ కానీ తెలియలేదు. రాజేష్లో మరింత అసహనం చోటు చేసుకుంది. ఎవడో ఒకడు నా చెల్లిని పెళ్లి పీటల మీద నుంచి తీసుకుని వెళుతుంటే నేను కాపాడలేకపోయాను. ఇప్పుడు నా చెల్లి ఎటువంటి పరిస్థితుల్లో ఉందో ఏంటో. పోలీస్ కేసు పెడుతుంటే వాళ్ళు ఆ విక్రమార్కను తలుచుకొని భయపడుతున్నారు, కానీ కేసు మాత్రం తీసుకోవటం లేదు. అసలు ఎవరు ఈ విక్రమార్క అర్థం కావటం లేదే. కనీసం అతనిని టచ్ చేయటానికి కూడా వీల్లేని విధంగా అతను అంత ఎత్తులో ఉన్నాడా? అయినా సరే నేను నా చెల్లిని అతని నుంచి విడిపించి కాపాడుకుంటాను, నాకు నా చెల్లెలే ముఖ్యం అని పక్కనే తను తన చెల్లెలు దిగిన ఫోటో ఉంటే దానిని చేతిలోనికి తీసుకుని ప్రేమగా హిరణ్య ఫోటో మీదే చేతితో తడిమాడు. అలా తన చెల్లెల గురించి తలుచుకుంటూనే అతని కళ్ళ వెంట కన్నీరు ప్రవహించింది. అలా మరో వారం రోజులు గడిచిపోయాయి. రాజేష్ పూర్తిగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నడవగలుగుతున్నాడు. హిరణ్య తండ్రి కూడా హిరణ్య గురించి ఏమైనా తెలిసిందా, ఆ విక్రమార్క గురించి ఏమైనా తెలుసుకున్నావా అని రాజేష్ని అడిగితే, ఇంకా ఏమీ తెలియలేదు నాన్న అని అసహనంగా చెప్పవలసిన సిచ్యువేషన్లో ఉన్నాడు రాజేష్. కరెక్ట్గా అప్పుడే ఆ ఇంటిలోనికి సిరి ఎంటర్ అయ్యి, అన్నయ్య నేను హిరణ్యని ఒక షాపింగ్ మాల్లో చూశాను అని చెప్పింది.
ఇక్కడ మీరు ఒక విషయం గమనించగలరు. హిరణ్య దగ్గర జరిగేదానికి ఇక్కడ రాజేష్ వాళ్ళ దగ్గర జరిగేదానికి చాలా టైం గ్యాప్ ఉంది. అక్కడ ఇక్కడ టైం గ్యాప్ అంటే రోజుల గ్యాప్ ఉంది. ఏంటి నువ్వు హిరణ్యని షాపింగ్ మాల్లో చూసావా అని ఒక్కసారిగా ఆనందంతో అడిగారు ఆ ఇంటిలో ఉన్న అందరూ, ఒక్క రాజీ తప్ప. సుమారు 20 రోజుల తర్వాత హిరణ్య గురించి ఒక చిన్న న్యూస్, ఒక చిన్న క్లూ తెలిసింది అని ఆనందంలో ఉన్నారు అందరూ. సిరి దగ్గరకు వచ్చిన రాజేష్ చేతులు పట్టుకుని ఊపుతూ, అవునన్నయ్య నేను చూశాను, కానీ నేను తన దగ్గరకు వెళ్ళేలోపే వెళ్ళిపోయింది. తన చేతిలో షాపింగ్ బాగ్స్ చాలా ఉన్నాయి అని సిరి చెప్పుకుంటూ వెళ్తుంది. ఆ మధ్యలోనే రాజీ అందుకుంటూ మనసులో హ్యాపీగా పైకి వెటకారంగా, చూశారుగా చేతిలో షాపింగ్ బ్యాగ్స్ అంట, షాపింగ్కి వెళ్ళిందంట మీ చెల్లి, ఇక్కడి నుంచి వెళ్ళింది అన్న బాధ భయం ఏమీ లేదు. అలానే మీ కాలిలో బుల్లెట్ దిగింది అన్న దిగులు కూడా మీ చెల్లికి ఏమీ కనిపించి ఉండదు. హ్యాపీగా షాపింగ్ చేస్తుందంట షాపింగ్. పెళ్లిలో నుంచి ఎవడో తీసుకుపోయాడు అని మీరనుకుంటున్నారు, కానీ పెళ్లిలో నుంచి లేచిపోయింది. అంతేకాకుండా ఇలా మీ గురించి పట్టించుకుని అమ్మాయి గురించి మీరు పట్టించుకుంటున్నారా? నా కూతురు నా చెల్లెలు అంటూ తిరిగారు వెనక. కానీ ఇప్పుడు చూడండి ఏమయ్యిందో అని హిరణ్య గురించి తప్పుగా మాట్లాడింది. ఆ మాటలకి ఎవ్వరు ఏమీ మాట్లాడలేకపోతారు. కానీ సిరి కోపంగా వదినా అంటూ గట్టిగా అరిచింది. ఏంటి వదినా? ఆ ఏంటి వదిన అంట వదిన, ఏ నేనేమైనా ఇప్పుడు తప్పుగా అన్నానా? నువ్వే చెప్పావుగా షాపింగ్ మాల్లో చూశాను, షాపింగ్ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతుంది హిరణ్య అని. మరి షాపింగ్ చేస్తేనే కదా అలా చేతిలో షాపింగ్ బ్యాగ్స్ కనిపించేది, తీసుకొని వెళ్ళేది. జరిగిందంతా మర్చిపోయి ఉంటేనే కదా అలా హ్యాపీగా షాపింగ్ చేయగలదు. అసలు ఆ హిరణ్యకి ఈ ఇంటి మీద ప్రేమ లేనే లేదు. ఎవరితోనో లేచిపోయి హ్యాపీగా ఉంది. మీరు చేస్తానన్న సంబంధం కూడా నాకు తెలిసి తనకు ఇష్టం లేనట్టుంది. అందుకే తన లవర్తో ఇలా ప్లాన్ చేసుకున్నట్లుగా ఉంది అని వెటకారంగా అన్నది. రాజీ మాటలకి తట్టుకోలేక అందరూ బాధపడుతూ ఉంటే సిరిలో అంతకంతకు కోపం పెరిగిపోయి రాజీని తన వైపు తిప్పుకుని గట్టిగా చెంప మీద ఒక్కటి పీకింది. తన ఫ్రెండ్ గురించి రాజీ అలా అనటం తట్టుకోలేక రాజీ కోపంగా సిరి వైపు చూస్తూ నన్నే కొడతావా అని చెంప మీద చేతిని పెట్టుకొని మరొక చేత్తో సిరిని కొట్టడానికి చేతిని ఎత్తింది. ఆ చేతిని సిరి ఒడుపుగా పట్టుకొని, ఏంటి ఓ నోరు లెగుస్తుంది, నేను నీకు షాపింగ్ మాల్లో షాపింగ్ బ్యాగ్ మోస్తూ కనిపిస్తుంది అని చెప్పాను. అంతకు మించి ఇక క్లారిటీగా ఇంకా నేను విషయం చెప్పనే లేదు. అప్పటికే నీ నోటికి అదుపు అడ్డు లేకుండా పోయిందా అని కోపంగా మాట్లాడుతున్నా సరే సిరి మాటలకు మధ్యలోనే అడ్డుకున్న రాజీ, ఏంటి నువ్వు నన్ను కొట్టి నా ఎదురుగా మాట్లాడుతున్నావా? అయినా నా ఇంటికి వచ్చి నన్నే కొడుతున్నావా? అది అక్కడ షాపింగ్ చేస్తుంది అంటే ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలా? అయినా నువ్వేంటి ఇలా నా ఇంటికి వచ్చి బెదిరిస్తున్నావు? వెళ్ళిపో నా ఇంటి నుంచి అని అరిచింది రాజీ. వేరే ఎవరైనా అయితే ఆ ఇంటి నుంచి ఆమె మాటలకు అవమానంతో వెళ్ళిపోయేవాళ్ళు. కానీ అక్కడ ఉన్నది సిరి. ఏంటి నేను ఈ ఇంటి నుంచి వెళ్ళాలా? అంతగా ఈ ఇంటిలో ఉండటం నీకు కష్టంగా ఉంటే నువ్వు వెళ్ళిపో, నేను కాదు ఈ ఇంటి నుంచి వెళ్ళేది. అయినా ఏంటి నీ ఇల్లు అన్నట్లుగా బిల్డప్ ఇస్తున్నావు? ఈ ఇంటికి వచ్చిన తర్వాత నువ్వేమైనా పద్ధతిగా ఉన్నావా? అసలు ఈ ఇంటి కోడలుగా ఏ రోజైనా బిహేవ్ చేశావా? ఈ ఇంటి కోడలుగా నువ్వు చెయ్యవలసిన పనులు ఏమైనా చేశావా? ఇంటి ఆడపడుచుకి పెళ్ళి అవుతుంటే నీ ఫేస్లో ఏమైనా ఆనందం కనిపించిందా? లేదు. అటువంటి నువ్వు నాకు చెప్తున్నావా? నేను పుట్టిన దగ్గర నుంచి ఈ ఇంటితో సంబంధం ఉంది, ఈ ఇంటి కూతురు లెక్కలేను. అటువంటి నన్ను నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్ళమని చెప్తున్నావా? అయినా నీ మాటలు ఇక్కడ ఎవరు లెక్క చేస్తారు? నువ్వు ఇప్పుడు ఇంటి నుంచి వెళ్ళమంటే నేను బాధపడి అవమానంతో వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? నీ పాటికి నువ్వే వాగుతూ ఉన్నావు. కానీ నువ్వు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఈ ఇంటికి శని పట్టుకుంది అని కోపంగా అన్నది సిరి. ఏంటే వాగుతున్నావు నా ఇంటికి వచ్చి అని రాజీ సీరియస్ అయ్యింది. ఈ ఇంటిలో వాళ్ళు నీకు సమాధానం చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు హిరణ్యకి అలా జరిగింది అని బాధలో ఉన్నారు. కాబట్టి నేను ఎంత బాధలో ఉన్నా నీ మాటలు నా ఫ్రెండ్ని వేలెత్తి చూపే విధంగా ఉంటే మాత్రం నేను ఊరుకోను అని వేలు చూపిస్తూ కోపంగా అన్నది సిరి. రాజీ నోరు తెరిచి ఏదో మాట్లాడాలి అని ట్రై చేస్తుంటే అసహనంగా ఉన్న రాజేష్ గట్టిగా స్టాప్ it అని అన్నాడు. దాంతో ఇద్దరు కూడా సైలెంట్ అయ్యి రాజేష్ వైపు చూశారు. ఇక్కడ జరుగుతున్నది ఏంటి? మీరు మాట్లాడుతున్నది ఏంటి? రాజీ నువ్వు లోపలికి వెళ్ళు అని సీరియస్గా అన్నాడు రాజేష్. నేనెందుకు వెళ్ళాలి లోపలికి? నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని వాళ్ళందరి వైపు చూసింది. అందరిలోనూ అసహనం చోటు చేసుకుంది. రాజీ గురించి అందరికీ ముందుగానే తెలిసి ఉండటంతో ఇక్కడ ఉండాలి అంటే నోరు మూసుకొని ఉండు, కాదు నేను నోరు తెరుస్తాను మాట్లాడతాను అని అంటే ఇక నువ్వు నీ పుట్టింటికి వెళ్తావు. నా గురించి ఇంత నీచంగా తప్పుగా మాట్లాడుతున్నావు కదా, తర్వాత నువ్వు నీ పుట్టింటి దగ్గర కనిపిస్తే నీ గురించి కూడా ఇలానే మాట్లాడుకుంటారు, మొగుడు వదిలేస్తే వచ్చింది అని అతను సీరియస్గా అనటంతో అమ్మో నా మొగుడు వాడి చెల్లెల కోసం అంత పని చెయ్యనైనా చేస్తాడు అని మనసులోనే వాళ్ళందరినీ తిట్టుకుంటూ అంతకు మించి రెట్టింపుగా సిరిని బండబూతులు తిట్టుకుంటూ ఇక మాట్లాడితే జరిగే ఘోరం తనకు తెలుసు కాబట్టి సైలెంట్గా జరిగేది చూసింది.
ఇప్పుడు చెప్పరా, తను షాపింగ్ మాల్కి వెళ్ళటం ఏంటి, షాపింగ్ బ్యాగ్స్ మొయ్యటం ఏంటి అని సిరి దగ్గరగా వచ్చి ఆమె రెండు భుజాలు పట్టుకొని కుదిపేస్తూ అడిగాడు. అది అన్నయ్య నాకు కూడా తెలియదు, నా ఫ్రెండ్స్ పిలిస్తే షాపింగ్కి వెళ్ళాను. తను షాపింగ్ చేస్తుంటే నేను ఊరికే అలా అలా తిరుగుతూ ఉన్నాను. అప్పుడే నాకు షాపింగ్ మాల్ నుంచి బయటకు బ్యాగ్స్ మోసుకుంటూ వెళుతూ కనిపించింది మన హిరణ్య. నేను హిరణ్య అని గట్టిగా పిలిచాను, కానీ తనకు వినపడలేదేమో, అక్కడ అంత సౌండ్లో పలకలేదు. చాలా మారిపోయింది అన్నయ్య, ఫేస్లో అస్సలు కలలేదు, నిర్జీవంగా ఉంది. ఏదో ముతక చీర కట్టుకొని కనిపించింది. తన జీవితంలో ఎప్పుడూ కూడా అటువంటి చీర కట్టుకొని ఉండదు. చూడటానికి పని మనిషి కంటే దారుణంగా కనిపించింది అన్నయ్య. నాకు చాలా బాధగా అనిపించింది తనని అలా చూసి. ఒక్క క్షణం మన హిరణ్య అవునా కాదా అని నేనే పోల్చుకోలేకపోయాను. ఆ తర్వాత దాని ఫేస్ని పట్టి పట్టి చూస్తేనే అర్థమయ్యింది అక్కడ ఉన్నది హిరణ్య అని. ఎవరో తనని బాగా మాటలు అన్నట్టున్నారు. అసలు తను ఎటువంటి పరిస్థితుల్లో ఉందో తలుచుకుంటేనే భయంగా ఉంది అన్నయ్య అని బొంగురుపోయిన గొంతుతో అన్నది హిరణ్య పరిస్థితిని తలుచుకుంటూ. ఆ మాటలు వింటున్న రాజీకి అయితే ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ మనసులో. ఇక్కడ యువరాణిలా పెరిగింది కదా, అక్కడ పని మనిషి కంటే దారుణంగా ఉందా, అలానే కావాలి దాని జీవితానికి అని మనసులో అనుకుంది. పైకి నోరు తెరిచి అంటే ఖచ్చితంగా తన కేర్ ఆఫ్ అడ్రస్ పుట్టిల్లు అవుతుంది అనే భయంతో. హిరణ్య తండ్రి ఒక్కసారిగా దిగులుగా మారిపోయి తలదించుకోసుకున్నారు. తన కూతురిని కాపాడుకోలేని అసమర్థ పరిస్థితుల్లో ఉన్న తండ్రిగా మిగిలిపోతున్నాను నేను. పాపం నా కూతురు అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో, ఏం చేస్తుందో, ఎలా ఉందో అని అనుకుంటూ లావణ్య మాత్రం తట్టుకోలేక సిరి చేతిని పట్టుకుని, ఏం మాట్లాడుతున్నావురా, ముతక చీర కట్టుకుని ఉందా నా కూతురు, తనని చుట్టూ ఉన్నవాళ్ళు మాటలు అంటున్నారా అని కన్నీళ్లతో అడిగింది. అవునండి, అసలు తను ఎవరినైనా ఒక్క మాట అంటే అస్సలు పడేది కాదు. అటువంటిది అక్కడ ఉన్న వాళ్ళు తనని అన్ని మాటలు అంటున్నా ఎందుకు సైలెంట్గా ఉందో నాకైతే అర్థం కావటం లేదు. అసలు వాళ్ళ మధ్య సంబంధం ఏంటో కూడా తెలియటం లేదు. దూరం నుంచి చూస్తే అంతవరకే అర్థమయ్యింది. నేను కిందకు వెళ్ళి తనని కలుసుకుందాం అనే లోపే తను అక్కడి నుంచి వెళ్ళిపోయిందాంటి అని బాధగా చెప్పింది సిరి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. రాజేష్ వాళ్ళు సిరిని కలుసుకుంటారా లేదా?